మస్జీద్ అంటే ఏంటి? మస్జీద్ అంటే ఓన్లీ మన చేగొమ్మలో ఉందే మసీదా, ఇంకెక్కడైనా ఉన్నాయా? ఇదే మండలం అండి? కూసుమంచి మండలంలోనే మసీదులు ఉన్నాయా? పోనీ ఖమ్మం జిల్లాలోనే ఉన్నాయా? పోనీ మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాయా? అర్థమవుతుందా? ఒకసారి మసీద్ అంటే ఏంటి మీకు స్ట్రైక్ అవ్వాలి, అర్థం కావాలి. పోనీ మన ఇండియా వరకే ఉన్నాయా? ఇండియా వరకే ఉన్నాయా? లేవండి. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని దేశాలు ఉన్నాయో రెండు వందల యాభై పైగా దేశాల్లో మసీదులు ఉన్నాయి. అర్థమవుతుందా? మసీదులో ఎవరిని దైవం అంటారంటే ఇందాక చెప్పాడు సుభా మన హుసేన్ గారు, కానరాని ఆ దైవం పైనున్నాడు. అర్థమవుతుందా? ఆయన మనల్ని చూస్తున్నాడు, మనం ఆయన్ని చూడలేము. చూడలేమని మీరు చెప్తే ఎలాగా? చూడలేని దేవుణ్ణి ఎలాగ నమ్మాలి అని మీరు అడిగితే మీ అందరి మనసులో ఇందాక ఆయన గ్రంథాల ద్వారా చెప్పాడు, ఎవరు? హుసేన్ గారు. మన మనసులో ఏముందో చూద్దాం. దేవుడి లక్షణాలు, ఎవరినైనా దేవుడు అనాలంటే నాలుగు లక్షణాలు. అంటే ఆయన ఒకే ఒక్కడని అందరికీ అర్థమైంది కదా. ఆయన ఒకే ఒక్కడు, ఆయన భూమి ఆకాశాలను పుట్టించినవాడు, మనిషిని అరికాల నుంచి నెత్తిదాకా సృష్టించినవాడు, బంధాలు పెట్టినవాడు. అర్థమవుతుందా? ఒక జీవితాన్ని మనకి, మానవ జీవితాన్ని పరీక్షగా ఇచ్చినవాడు ఆయనే దైవం. ఆ దైవానికి మూడు లక్షణాలు ఉన్నాయని చెప్పాడు కదా, అవి గ్రంథాల ద్వారా చెప్పాడు. ఇప్పుడు మీ మనసులో అవి ఉన్నాయా లేవా అనేది నేను ఒకసారి రుజువు చేస్తాను. పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా? ఒకసారి చెప్పాలి అందరు కూడా. కొద్దిసేపు ఆగిపోయారా? పుట్టించేవాడే. ఇందులో ఎవరికైనా డౌట్ ఉందా? స్కేల్ అంటారు, ఇది స్కేల్, కొలమానం. దేవుడి లక్షణాలు ప్రతి ఒక్కళ్ళు, జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. పుట్టించేవాడే దేవుడు అని మన మనసు చెప్తుందా చెప్పట్లేదా? మన మనసు చెప్తున్నప్పుడు మళ్ళీ పుట్టినోడు దేవుడు అవుతాడా? మరి ఇక్కడ పుట్టించేవాడిని ఆరాధించటానికి ఈ యొక్క ఆరాధనాలయం మసీదుని నిర్మించడం జరిగింది. ఇది అందరి కోసం అని కూడా ఆయన తెలియజేశారు. పుట్టించేవాడిని, ఆయన పుట్టడు, పుడితే మళ్ళీ కాని రావాలి, అవునా కదా? రెండో లక్షణం మరణాన్ని ఇచ్చేవాడు. మీ మనస్ఫూర్తి చెప్పారా చెప్పలేదా? రెండో లక్షణం మరణాన్ని ఇచ్చేవాడు దేవుడా, మరణించేవాడు దేవుడా? చెప్పండి ఒకసారి, అందరు చెప్పాలి. మరణాన్ని ఇచ్చేవాడే దేవుడు, మరణించేవాడు దేవుడు కాదు. దేవుడికి మరణం ఉండదు. ఎనిమిదో అధ్యాయంలో భగవద్గీతలో ఇరవై శ్లోకంలో పరస్మాత్ భావంతో వ్యక్తో సనాతనః యా సర్వేషు భూతేషు నశ్యేషు నా వినశ్యతి, సమస్త ప్రాణికోట్లు నశించినను ఆ దేవదేవుడు నశించకయే ఉండును అంటాడు. అర్థమవుతుందా? అల్లా సజీవుడు, ఆయనకి మరణం లేదంటాడు. మూడు గ్రంథాల్లో గ్రంథాల్లో ఉంది, మన గుండెలో కూడా ఉంది. మూడో లక్షణం, ఇంతవరకు ఎవరైనా దేవుణ్ణి చూసారా? చూసారా? టిఫిన్ చేసాక మాట్లాడుకుందామా? మరి ఆన్సర్ ఇవ్వండి. ఆన్సర్ ఇస్తే ఇంతవరకు ఎవరైనా దేవుణ్ణి చూసారా?
చూడలేదు. చూసేవాటిని మరి దేవుడు అనొచ్చా? ఇక్కడ ఎటువంటి ఆకారం లేదు. ఇక్కడే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ మసీదులో కూడా ఎలాంటి ఆకారం పెట్టి ఇది దేవుడు అని అనటం జరగదు. ఎందుకంటే ఆయన ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడని మీరు గట్టిగా నన్ను అడిగితే నేను మీతోనే చెప్పిస్తాను. ఆత్మలో లేడు, ఆత్మలో ఆత్మే ఉంది. ఆ ఆత్మని తీసుకొచ్చి లోపలేసిన వాడు దేవుడు. మనిషికి ఈ ప్రతి ఒక్కళ్ళు అడుగుతుంటారు ఎక్కడున్నాడు దేవుడు అని అడిగే వాళ్ళకి వాళ్ళకి చెప్పండి, దైవం అంటున్నాడు, వాళ్ళకి చెప్పండి అలా అంటున్నాడు, వాళ్ళ కంఠ రక్త నాళానికి దగ్గరగా ఉన్నా అని చెప్పండి. అర్థమవుతుందా? ఒక మనిషి ఆపదలో ఉన్నాడు, అలా చెరువులోకో లేకుంటే సముద్రంలోకో ప్రయాణంలో పోతున్నాడు. ఒక్కసారిగా గాలిదుమ్ము స్టార్ట్ అయింది. గాలిదుమ్ము స్టార్ట్ అయ్యి అలలు వస్తున్నాయి, ఇలాగా అలలు వస్తున్నాయి. అలలు వస్తుంటే చచ్చిపోతానేమోననే భయం పట్టుకుంది. అర్థమవుతుందా? చచ్చిపోతాననే భయం పట్టుకుంది. ఒక్కసారిగా అతని అంతరాత్మ ఏమంటుంది? ఎటు చూస్తుంది? పైకి చూస్తుంది. దేవుడా, భగవంతుడా, నన్ను కాపాడు, నన్ను ఒడ్డెక్కించి ఆపద నుంచి ఒడ్డెక్కించి. అప్పుడు నువ్వు పెట్టుకున్న ఈ అనుసరించాల్సిన యుగ పురుషులు, ఋషీశ్వరులు వీళ్ళందరినీ దేవుడు అంటున్నావే, ఆ భావనంతా నువ్వు మర్చిపోయి నీ అంతరాత్మని నీ శరీరంతో కలిపినవాడు, నీ ప్రాణాన్ని నీ శరీరంతో కలిపినవాడు ఆయనకి తప్ప ఇంకెవ్వరికి నువ్వు మొరపెట్టవు. అర్థమవుతుందా విషయం? ఆయన ఎందుకు ఇది చేశాడు అంటే నువ్వు మర్చిపోయావు ఆయన్ని, నువ్వు నా దగ్గరికే రావాల్సింది, నీకు ఒక ఆపద ఇచ్చాను, నేనున్నానని నీకు గుర్తు చేశాను అంటున్నాడు. నేను పైన ఉన్నానని నీకు గుర్తు చేశాను అంటున్నాడు. కాబట్టి మసీద్ అంటే మనిషికి సాష్టాంగం, దైవానికి సాష్టాంగం చేసేటటువంటి స్థలం. మనిషికి ఎన్ని అవయవాలు ఉన్నాయి? అష్ట అవయవాలు. ముక్కు, నుదురు, రెండు అరిచేతులు, రెండు మోకాళ్ళు, రెండు అరికాళ్ళ యొక్క బొటనేళ్ళు సాష్టాంగం చేయాలి దైవం ముందు. దైవానికి మీ డబ్బులు అవసరం లేదు. రెండు మాటలు చెప్పి మనం ముగించుకుందాం. దేవుడికి ఏం కావాలండి? భక్తిని వ్యాపారం చేసేశారు. అలాంటి వ్యాపార భక్తి నుండి భగవంతుడు మనందరినీ కాపాడాలి. భగవంతుడికి మనసు అర్పించమంటున్నాడు. ఏం అర్పించాలి? కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ముందు నీళ్ళు పెడతారు. కాళ్ళు చేతులు కడుక్కొని ఇక్కడికి వచ్చి పైనుంచి నువ్వు నన్ను చూస్తున్నావు, నేను ఈ పరీక్షా జీవితంలో నిన్ను చూడలేను, ఇగో నువ్వు నాకు కళ్ళు ఇచ్చావు, నువ్వు నాకు చేతులు ఇచ్చావు, నాకు కాళ్ళు ఇచ్చావు, నాకు మెదడిచ్చావు, నిన్ను నేను నా మనస్ఫూర్తిగా మనస వాస కర్మన నిన్ను ఒప్పుకొని నిన్ను ఆరాధిస్తున్నా నా మనసుతోనని చెప్పి సాష్టాంగం చేయటమే దైవ ఆరాధన, నిజమైన ఆరాధన. అది ఆరాధించడానికే ఈ యొక్క మసీదుని సాష్టాంగం చేయటానికి మన గ్రామంలో నిర్మించుకోవడం జరిగింది. అర్థమవుతుందా? మసీద్ అంటే అర్థమైందా? అందరు రావచ్చు, ఎవరైనా రావచ్చు. కాళ్ళు చేతులు కడుక్కొని తలస్నానం చేసి ఉండాలి, శుభ్రంగా శుభ్రత ఉండాలి, శారీరక శుభ్రత ఉండాలి, మానసిక శుభ్రత ఉండాలి. సాష్టాంగం చేసే స్థలమే మసీదు.